నాదుడేవుడు నాకు కొంచెం చూపిండి అయ్యా. గోదావరి వచ్చింది, ఎవడు వచ్చి చూసి తొంగు చూసిన వాడు లేడు. ఎప్పుడు అధికారులు ఎప్పుడు రాకముందు వచ్చి చెప్తారు మాకు, ఖాళీ చేయండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు.
రాకముందు వచ్చి ఫస్ట్ ఖాళీ చేయండి, పైకి వెళ్ళిపోండి, ఇక్కడ వెళ్ళిపోండి అమ్మ, అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పడం.
అది వచ్చినప్పుడు వాటికి ఏ అధికారి రాడు మా దగ్గరికి. ఇప్పుడు నా గుడిసె పడిపోయింది, నా గుడిసె ఎవడు కట్టేస్తాడయ్యా? ఇప్పుడు వాళ్ళు ఇస్తారా డబ్బులు? ఇస్తారా? 5 పైసలు ఇస్తారా మాకు?
ఎవరు?
ఇవ్వరు కదా. మరి ఇచ్చిన దేవుడు గవర్నమెంట్ ఎక్కడ చూస్తుంది? మేము ఎందుకు?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు సబ్ డివిజన్ కూనవరం మండలంలో ఉన్నాం. ఈ శబరి గోదావరి నదులు గత 10-15 రోజుల నుంచి వర్షాలు ఎక్కువ కురవడం చేత ఈ శబరి గోదావరి నదులు ఎక్కువ ఉప్పొంగిపోయి ఇళ్లలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు అంతా గత 3 రోజుల క్రితం ఇదంతా గోదావరి పట్టి ఎంత ఇళ్లలో మునిగిపోయి ఉన్నారు. వీళ్ళందరూ నీళ్ళు ఎక్కువ చేరడం చేత మెరుగైన ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఇట్లా పక్కనే ఉన్నటువంటి గిన్నెల బజారీ, పక్కన ఉన్న చేపల బజారీ, అంటే భాస్కర టాకీస్, భాస్కర కాలనీలో కూడా దాదాపు ఈ యొక్క కూనవరం మేజర్ పంచాయతీలోనే దాదాపుగా ఒక 300 కుటుంబాలు పూర్తిగా జలదిగ్బంధంలో మునిగిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఏం కోరుకుంటున్నారంటే, మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎటువైన నిత్యావసర వస్తువులు కానీ, దుప్పట్లు కానీ, ఏమన్నా చేపలు, ఇటువంటి ఏమైనా సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటున్నారు. జై శ్రీరామ్.